హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఇవాళ వీడియోలో మనం necklace కలెక్షన్ని చూస్తున్నామండి. 10 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి కూడా మనకు బిలో 30 గ్రామ్స్ లోపే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. చాలా మంచి కలెక్షన్స్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే CMR Nizampet branch నుంచి ఫ్యాన్సీ చైన్ కలెక్షన్స్ అండి, అల్టిమేట్ డిజైన్స్ని పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. necklaces అన్నీ కూడా బాగున్నాయండి. ఇవాళ వీడియోలో చూపిస్తున్న కలెక్షన్స్ అన్నీ nakshi ప్యాటర్న్లో, అలాగే మనకు యాంటిక్, సెమీ యాంటిక్లో ఉన్న ఐటమ్స్ని షేర్ చేస్తున్నాను. అమ్మవారితో వచ్చిన ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. అలాగే వితౌట్ అమ్మవారితో గాడ్ ఐడియల్స్ ఏమీ లేకుండా ఉన్న ఐటమ్స్ని కూడా షేర్ చేస్తున్నానండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి మనం. పైన చూడొచ్చు మీరు, green colour and red colour enamel పెయింట్తో highlight చేశారు. కింద సెకండ్ లేయర్ అంతా కూడా మనకు మామిడి పిందెలతో మంచి కార్వింగ్ వర్క్ అయితే ఉందండి. సైడ్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. అలాగే కింద మనకు gold flower cap along with pink colour beads, అలాగే స్మాల్ సైజ్ పర్ల్స్ తోటి హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. హైలైట్ ఉంది ఐటమ్. మరొక ఐటమ్ చూస్తున్నామండి. 25.765 grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది. మిడిల్లో బిగ్ సైజులో అమ్మవారిని హైలైట్ చేశారు. త్రూ అవుట్ అంతా కూడా స్మాల్ సైజ్ అమ్మవారి మోటివ్స్ తోటి హైలైట్ చేశారు. కింద మనకు గ్రీన్ కలర్ అలాగే పర్ల్స్ తోటి హ్యాంగింగ్ డ్రాప్స్ని హైలైట్ చేశారండి. మల్టీ కలర్ స్టోన్స్ అండ్ బీడ్స్ని అయితే యూస్ చేశారు ఈ ఐటెంలో. గ్రాస్ వెయిట్ 33 గ్రామ్స్ ఉంది. ఈరోజు చూపిస్తున్న ఈ కలెక్షన్స్ అన్నిటికీ కూడా వితౌట్ బ్యాక్ చైన్ తోటి గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే 4 to 5 grams of gold వెయిట్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. సపరేట్గా మీరు పర్చేస్ చేసుకొని దీనికి అటాచ్ చేయించుకోవచ్చు. ఇది ఇంకొక ఐటమ్ అండి, మనకు కూరలతో అయితే హైలైట్ చేశారు. అలాగే మరొక ఐటమ్ చూస్తున్నాము. 3D వర్క్లో డిజైన్ చేశారు. మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేశారు. పైన కిరీటం వచ్చింది మనకు green and red colour stones తోటి. చాలా బాగుందండి ఐటమ్ కూడా. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 27 గ్రామ్స్ ఉంది ఐటమ్కి. ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్ అన్నిటికీ కూడా వితౌట్ బ్యాక్ చైన్ తోటి వెయిట్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను. కింద మొబైల్ కూడా బాగున్నాయి ఈ ఐటమ్కి. మరొక ఐటమ్ అండి, చాలా బాగుంది ఐటమ్ కూడా. 19 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే వచ్చేస్తుందండి మనకు. పైన కూరలతోటి హైలైట్ చేశారు. వైట్ కలర్ సీజెడ్ స్టోన్స్ అలాగే ఎమరాల్డ్ తోటి అయితే బ్రోచెస్ లాగా ఇచ్చారు.
కింద మనకు బీడ్స్ కూడా బాగున్నాయి ఈ ఐటమ్కి. Green and white colour beads along with flower cap, golden flower క్యాప్తో అయితే హైలైట్ చేశారు. ఇవాళ చూసిన ఈ కలెక్షన్లో మీకు ఏ ఐటెం నచ్చింది అనేది కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఇంకొక ఐటమ్ అండి. 2 లేయర్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు, చాలా బాగుంది. 23 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కే హెవీ లుక్లో అయితే డిజైనింగ్ చేశారు. పైన ఫస్ట్ లేయర్ అంతా మనకు ఫ్లవర్ బ్రోచెస్ తోటి హైలైట్ చేశారు. కింద అమ్మవారితో హైలైట్ అవుతుంది ఈ ఐటమ్. నిండుగా అయితే ఉంటుందండి మెడకి, ఒక్క ఐటమ్ వేసుకున్నా కానీ చాలా నిండుగా ఉంటుంది. మరొక ఐటమ్ అండి, ఇది కూడా బాగుంది. పైన లేయర్ అంతా మనకు పోటా స్టోన్స్ తోటి హైలైట్ చేశారు. కింద మామిడి పిందెలతో హైలైట్ అవుతుంది. మిడిల్లో అమ్మవారిని హైలైట్ చేశారు, చాలా బాగుంది. ఇది కూడా మనకు గ్రీన్ కలర్ అండ్ పర్ల్స్ తోటి అయితే మువ్వల్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా cmr jewellers Nizampet branch నుంచి అయితే చూస్తున్నాము. ఇది మరొక ఐటమ్ అండి. 24 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైనింగ్ చేశారు, చాలా బాగుంది ఇది. అసలు లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి ఈ ఐటమ్ అనేది. నేను వేర్ చేసుకొని చూసాను, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మిడిల్లో అమ్మవారు వస్తారు. త్రూ అవుట్ అంతా కూడా స్మాల్ సైజ్ గాడ్ మోటివ్స్ తోటి డిజైనింగ్ ఉంటుంది. ఈ బీడ్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇది ఇంకొక ఐటమ్ అండి. యూ షేప్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. మిడిల్లో అమ్మవారు హైలైట్ అవుతారు. Green and white colour stones తోటి హైలైట్ అవుతుంది డిజైనింగ్. కింద pearls and green colour beads తోటి హ్యాంగింగ్స్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 33.365 గ్రామ్స్ ఉందండి ఈ ఐటమ్కి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది మరొక ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. 21.318 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. వర్క్ డీటెయిలింగ్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పైన కోరల్స్ తోటి ఫ్లవర్ బ్రోచెస్ లాగా ఇచ్చారు. వైట్ అండ్ రూబీ స్టోన్స్ని అయితే యూస్ చేశారండి. పర్ల్స్ అండ్ గ్రీన్ కలర్ బీడ్స్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇస్తున్నారు. ఇవాళ చూసిన ఈ కలెక్షన్లో మీకు ఏ ఐటమ్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. త్రూ వాట్సాప్ ద్వారా పిన్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఏ type of gold jewellery videos కావాలనేది కింద కామెంట్ చేయండి. నేను all types of gold jewellery videos అనేది చేస్తాను. అన్నీ కూడా 916 హాల్ మార్కున్న goldjewellery ఐటమ్స్ అన్నీ మన ఛానల్లో వీడియోస్ రన్ అవుతున్నాయి. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి.